Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఫ్రైడే రోజున మార్నింగ్ అనమాట. సో ఈ రోజు అయితే ఎర్లీగా లేచానండి. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జరిగిందనమాట. ఈరోజు ఎందుకో పారాన్ని కూడా పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాను అనమాట. కాసేపు అలా కూర్చున్నాను. పూజ అయిన తర్వాత మంచిగా కనిపిస్తున్నాయి కదా నాకు ఇలా గోరింటాకైనా ఏదైనా పెట్టుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టము, అందుకే చూపిస్తున్నాను అనమాట నాకు. సో ఇది ఏంటంటే వాటర్లో తడవక ముందు ఇంత మంచిగా కనిపిస్తాయి, మళ్ళీ మనం పని స్టార్ట్ చేసామంటే ఇంత లుక్ అస్సలు ఉండదనమాట. అందుకే వీడియో తీసుకున్నాను. సో అంతే. సో ఇంకా ఇప్పుడు మా లూసీ రూబీకి కూడా బ్రేక్ఫాస్ట్ టైం అనమాట, వాటికి పెట్టేశాను. సో ఇప్పటికే సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది. సో మా ఇంకా నిన్న ఈవినింగ్ అంతా క్లీన్ చేసుకున్నాము, నీట్గా ఉన్నాయండి. సో అందుకే ఈరోజు ఎర్లీగా అయిపోయింది అనమాట పూజ. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి సో నేను ఏంటంటే ఈరోజు ప్రసాదం ఏం చేశాను, సేమియా చేశాను, అదే పెట్టేశాను. సో ఇప్పుడు టీ పెట్టుకున్నాను అనమాట నేను. మా వాడికి వచ్చేసి ఈరోజు టిఫిన్ నేను మర్చిపోయానండి, ఏం చేశానో మర్చిపోతున్నాను. సో ఆ రోజు ఆ రోజు నైట్కే మర్చిపోతున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే టీ టీ పెట్టేసుకుని తాగేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఇడ్లీ డైలీ మా లూసీ రూబీకి పెడతాను. సో పిల్లలకైతే ఏదో ఒకటి వేసేస్తాను. సారీ, ఈరోజు హోలీ కదా, ఫ్రైడే రోజున ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. సో టీ పెట్టేసుకుని తాగేసాను. పిల్లలేమో బయట నుంచి తెచ్చుకుని తినేసినట్టున్నారు. సేమియా మాత్రమే నేను తీసుకున్నాను అనమాట, అది ఉంది కదా అనేసి. నాకు బ్రేక్ఫాస్ట్ తినాలి అని అంతగా ఏమనిపించదు, బట్ ఆకలి అయితే వేయట్లేదు అనమాట. ఇంకా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనకు ఆకలి అన్నీ ఏమీ ఉండదు. సో ఇంకా టీ అయినా ఇంకా హెడేక్ వస్తుందని తాగడం అంతే. సో అది ఫుడ్ ఎందుకో ఈ మధ్యన అంత ఇంట్రెస్ట్గా తినాలనిపించట్లేదు, లేకపోతే చాలా ఫుడీలా ఉండేదాన్ని నేను. ఫు నేను బేసిక్గా అయితే చాలా ఫుడీనమాట. సో ఫుడ్ చూ ఎక్కువ ఎక్కువ రైస్ క్వాంటిటీ కూడా తింటాను. ఈ మధ్య అసలు ఏమీ ఎక్కట్లేదు. సో ఈ టీ మాత్రం ఎక్ మార్నింగ్ అయిపోతే సరిపోతుంది అనమాట. సో ఇది చూసారా మరిగిపోయింది. నేను బయట అది వీడియో తీసుకుని వచ్చేటప్పటికి బాగా చిక్కబడిపోయి క్వాంటిటీ తగ్గిపోయింది. మా అప్పుడు మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ పాలు వేసి పెట్టాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈరోజు ఫ్రైడే, నేను నాన్ వెజ్ తిన్నాను. బట్ పిల్లలు ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలంటే వాళ్ళ మట్టుకు చేసేసి వాళ్ళకి. సో నేను అయితే ఇంకా వేరే కర్రీ ఏదైనా తర్వాత చేసుకుందాము, లేదంటే పెరిగేసుకు తినేద్దాం అన్నట్టుగా ఇంకా వాళ్ళకి చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది కూడా ఈజీగా అయిపోతుంది ఫ్రైడ్ రైస్ అయితేను. కర్రీ వండి అంత ఓపిక కూడా లేదు. సో కనిపించట్లేదు, మార్నింగ్ నుంచి ఏదో వర్క్ సరిపోతుంది అలాగా. సో ఈవినింగ్ వచ్చి సారీ ఇంకా వీళ్ళకైతే ఫ్రైడ్ రైస్ చేస్తాను కదా, ఇది మొబైల్ అటు ఇటుగా తీసే షార్ట్ వీడియో తీసిన తీసినట్టున్నానండి. సో ఇంకా లాస్ట్లో ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకుని, సో ఎగ్స్ వేసినప్పుడే మనం కైమాలా కొట్టుకోకుండా పెద్ద పెద్ద పీసెస్లా వస్తే బాగుంటుందన్నమాట. సో మా వాడు చెప్పాడు ఆ డైలాగు షార్ట్లో ఎక్కడ వీడియో చూసి. సో ఇంక ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేస్తాను. సో ఇంక వాళ్ళకి పెట్టేస్తే పని అయిపోతుంది. ఇప్పుడు ట్వెల్వ్ అయిందండి, హాలిడే వచ్చిందంటే తొ ఎర్లీగా పెట్టేయమంటారు కదా. సో ఇంకా ఎప్పుడు చేస్తా ఎప్పుడు చేస్తా అంటే అది వేడిగా చేస్తే కానీ బాగోదు, మార్నింగే చేసి పెట్టుకుంటే అది టేస్ట్ ఉండదు, ఏమంత అనిపించదు అనమాట. అందుకోసం అయితే ఇంకా ఇలా అయితే పెట్టేశాను. సో ఇంకా ఇప్పుడు కుకింగ్ టైం అయిపోయింది. ఇంకా కాసేపు రిలాక్స్ అవి గిన్నెలు వాష్ చేసుకొని ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైం. సో ఈరోజు అయితే పావుబాజీ మసాలా ఎక్కడో దొరికిందండి, అసలు తవ్వకాల్లో దొరికినట్టు నా కర్మ కొద్దీ ఆ ప్యాకెట్ దొరికిందా. సో దాన్ని చేయమని తినేశారనమాట. సో లాస్ట్కి అయితే చేశాను. ఇంకా బన్స్ అయితే బయట నుంచి తీసుకొచ్చినవి, అవి నెయ్యి వేసి కాల్చేసి సో వేడివేడిగా అయితే తిన్నాం. కానీ బఠానీ సరిగా కుక్ అవ్వలేదు. సో అది మెత్తగా పప్పు గుత్తితో పేస్ట్ చేయడం అవ్వలేదనమాట. సో ఆ టేస్ట్ అయితే కర్రీ తిన్నట్టు బాగుంది అంతే. సో ఇంక ఇప్పుడు ఏంటంటే
హాయ్ అండి, ఇప్పుడే తిన్నాను అనమాట. ఏం చేసుకున్నా అంటే పావు బాజీ చేసుకు తిన్నాం. ఏదో వచ్చింది, ఆ బఠానీలేమో ఉడికి చావట్లేదు. సో ఏదో ఒకటి వేసుకోవాలి కదా పొట్ట, అంతంత కాస్ట్ పెట్టి కొనే అంత సిచ్యువేషన్లో లేనప్పుడు మనం ఏదో ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి, చేసుకోవాలి. ఇంటి దగ్గర చేసుకున్నా ఏమి అంటే బయట అక్కడ హండ్రెడ్ రూపీస్ అవి మనకి ట్వంటీ థర్టీ రూపీస్తో ఫ్యామిలీ తినొచ్చు. బట్ ఎందుకు ఆ టేస్టే నచ్చుతుంది వీళ్ళకి, నాకు అర్థం కాదు. నాకైతే అస్సలు చాట్లు పానీ పానీపూరి అంటే నాకు అందరూ కొడతారేమో నన్ను. సో అందరికీ లంచ్ డిన్నర్ అంత ఇష్టం పానీపూరి అంటేనే, కానీ నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. సో ఫోర్ కన్నా ఎక్కువ తినలేను అసలు పానీపూరి. ఎందుకో ఆ పానీ అంత అంటే మనం ఎంతో పర్ఫెక్ట్ క్లీన్ అని కాదు, కానీ ఎందుకో నాకు పెద్ద నచ్చదు. సో తింటాను తింటాను అంటే తింటాను అంతే, అంత పీక్స్లో ఇష్టం అని కాదు. మా వాళ్ళకి చాలా ఇష్టం. ఈరోజు వాళ్ళు సెలెక్ట్ చేసిన ఐటెం వచ్చేసి పావు బాజీ చేయమంటే పావు బాజీ చేశాను.
బాగా వచ్చింది. కాకపోతే బఠానీలు కుక్ అవ్వలే, అదొకటే ప్రాబ్లం. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఆ పావు బాజీ మనం చపాతీలోకి తినొచ్చు. కర్రీ మిగిలిపోయింది, సో నైట్కి చపాతీ చేసి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇల్లు మొత్తం గందరగోళం కింద ఉంది. ఇప్పుడు నేను హే జడ వేసుకొని ఫస్ట్ ఇల్లు మొత్తం నీట్గా సర్దుకుని రావాలి. ఎన్నిసార్లు సర్దినా ఎన్నిసార్లు క్లీన్ చేసినా మామూలుగా మా వాళ్ళు పెడుతున్నారు. మా లూసీ రూబీ హాయిగా ఫ్యాన్ వేసి ఉందా పడుకున్నాయి, హ్యాపీగా పడుకున్నాయి. సో ఇప్పుడు మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదండి, టెన్ ఉంది. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టేసి నేను పటాపటా పని చేసేసుకోవాలి. పటాపటా వన్ అవర్ టైం పడుతుంది. సో ఈ లోపు అయితే దీనికి కొంచెం ఛార్జింగ్ ఎక్కుతుంది అనమాట. దీన్ని అరగ దొబ్బి పాడేస్తున్నారు. నేను ఓ పక్క, పిల్లలు పక్క, ఛార్జింగ్ కూడా పెట్టట్లేదు. సో ఎప్పటికప్పుడు ఇది కూడా హ్యాండ్ ఇచ్చేస్తుంది. సో ఇప్పుడు మాత్రం ఇవ్వకూడదు, ఎందుకంటే టైం ఇప్పుడు కొనుక్కునే సిచ్యువేషన్ కూడా లేదు కాబట్టి. సో దీంతోనే కొంచెం సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్దండి. సో కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా?
సో మా వాడైతే గ్రాసరీకి వెళ్ళాడండి. వచ్చిన తర్వాత అయితే ఇలా ఉంది. నేను ఇప్పుడే మొత్తం అన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పేసాను, వెంటనే ఇవి వచ్చేసాయి అనమాట. ఇంకంతే. సో ఇవి క్లీన్ చేసుకున్నాక చేసుకుందాం అన్నట్టుగా ఇవన్నీ వన్ బై వన్ తీసుకుంటున్నాను. సాటర్డే కదా, పూజ కోసం కొన్ని తులసి మాలలు, పువ్వులు అవన్నీ తీసుకుని, అలాగే టమాటాలు, లెమన్స్, సాల్టు, సో ఇంపార్టెంట్ అయినవి సో అవి తీసుకొచ్చుకొని సర్దుతున్నాను అనమాట. కొత్తిమీర. సో ఇదేంటంటే రసం పప్పు చేసినప్పుడు ఇంకా ఇంక పిల్లలకి ఈవినింగ్ స్నాక్ బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకా అందుకోసం కొత్తిమీర కూడా తీ తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇవి ఎప్పుడో అమ్మ వాళ్ళు తీసుకొచ్చినవి, ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందండి. వంకాయలు, బెండకాయలు ఇవన్నీ కూడా పాడైపోయాయి అనమాట. సో అందుకోసమైతే ఇంకా వీటిని సో మంచిగా ఉన్నవి అయితే ఉంచి, మా వాడైతే పాడేయమని గోల, బట్ నాకే ఎందుకో ప్రాణం ఒప్పలేదు. సాంబార్లో అయినా వేద్దాము, కట్ చేసినవి అయినా ఉపయోగపడితే. బెండకాయలు అవి అయితే సో తీసేసాను. పచ్చిమిర్చి అయితే రీసెంట్గానే తీసుకొచ్చుకున్నానండి. సో ఇంకెలా సర్దుతున్నాను అనమాట. సో సాల్ట్ వేయడానికైతే డబ్బా వెతికి వెతికి ఓ ఎట్టకేలకు అమ్మ వాళ్ళది ఉంటే సో అది తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఆయిల్ అయిపోయింది పూజ కోసం, అది కూడా తీసుకొచ్చాడు. అవన్నీ ఎక్కడొక్కడ సర్దుతున్నాను అనమాట. ఇల్లు అయితే గందరగోళం కింద ఉంది. సో ఇంకా అలా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఎడిటింగ్ వర్క్ అది చేసుకుంటే ఇంకా అలా లేట్ అయిపోతుంది. ఎంత ఎర్లీగా చేసేద్దామైనా సరే సో లాస్ట్కి అయితే అవ్వట్లేదు. సో ఏదో అలా లేట్ లేటే అయిపోతుంది అనమాట. సో ఎప్పుడు మార్నింగ్ అవుతుంది, ఎప్పుడు ఈవినింగ్ అయిపోతుందో తెలియట్లేదు అసలు. సో ఇంకా ఫ్రిడ్జ్లో ఏంటంటే ఏదైనా ఐస్ గడ్డ కట్టింది, లేదంటే ఏదో పాలు ఏవో ఒకటి పడుతూ ఉన్నాయి, అవి అయితే క్లాత్తో తుడుచుకొని పై పైన అంతా క్లీన్ చేసి ఇంకా సాల్ట్ అయితే డబ్బాలో వేద్దామనేసి అమ్మ మొన్న సాంబార్ పంపించింది. ఇంకా డబ్బా ఎంటీగా ఉంది, వాష్ చేసి ఆరబెట్టేసాను, ఇంకా అందులో వేసేసాను అనమాట. సో ఇది ఒక్కటే ఉంది సరిపడుతుంది, ఇదైతే కరెక్ట్గా సరిపోయింది కూడాను. సో ఇంకా అందులో కట్ చేసేసి, సో మా వాడు ఓన్లీ గ్రాసరీస్ తీసుకురావడానికే హెల్ప్ చేస్తాడు, ఇవన్నీ సర్దడానికి అయితే ఎవ్వరు హెల్ప్ చేయరండి. మనకైతే మన కిచెన్ పని తప్పదు కదా, వాళ్ళకైతే కుక్ చేయడానికే తెచ్చుకుంటారు, సర్దడానికైతే హెల్ప్ చేయరు అనమాట. సో ఇవన్నీ తొందరగా తెచ్చింది, ఏదైనా కుక్ చేస్తాను చెయ్యను అనేసి అంటాను కాబట్టి సో ఫాస్ట్గా తీసుకొచ్చేస్తారనమాట. సో ఇంకా దీన్ని వేసేసాను. సాల్ట్ అయితే ఫిఫ్టీన్ డేస్ నుంచి సాల్ట్ లేకుండా గడిపేసాను అనమాట సంసారాన్ని. సో ఆ కల్లుప్పుతో ఒక గుప్పెడు కల్లుప్పు తీసి దాన్ని గ్లాస్ వేసి నూరుతుంటే సగం కర్రీస్లో వేస్తున్నాను, సగం ఏమో కింద మీద పారబోస్తున్నాను. సో ఇంకా విసుగు వచ్చేసింది అనమాట. సో ఈరోజైతే చెప్దామని అనుకున్నాను, మర్చిపోయాను. బట్ వాడు ఇంకా నా బాధ చూడలేక తీసుకొచ్చేసాడు అనమాట. సో సాల్ట్ అయితే ఫైనల్గా ఒక్క ఏంటి ఉప్పు లేకపోయినా కరివేపాకు లేకపోయినా చాలా కష్టమండి. సో ఇంకా అలాగైతే ఇప్పటికైతే కుదిరిందనమాట. సో ఇంకా ఇవన్నీ సర్దేసుకుని ఇల్లు చూసారా.
పోవడమే. చూసారా, మంచి పని అయింది, ముందే క్లీన్ చేయలేదు. ఇప్పుడు ఇవన్నీ వచ్చాక ఎంత చెత్త అయింది, ఇప్పుడు మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటాను. So that's it for today video. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రైడే రోజున అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా జరిగిందనమాట. సో ఇక్కడి నుంచి కూడా ఉంది ఇంకా. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తానండి. సాటర్డే కదా రేపు, రేపటి కోసం ప్రిపరేషన్ అనమాట. సో కొబ్బరికాయలు అవి తెచ్చుకున్నాను. ఫుల్ టైర్డ్ అనమాట. ఫేస్ ప్యాక్ వేసుకుందామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, టూ త్రీ డేస్ నుంచి అవ్వట్లేదండి. సో సెల్ఫ్ కేర్ అనేదే మానేసాను, కిడ్స్ కేరే సరిపోతుంది, సెల్ఫ్ కేర్ లేదు ఇంకా. సో ఏం చేస్తాం, తప్పదు. So that's it for all vlog అనమాట. ఈలోపు ఏంటంటే మనీ ప్లాంట్కి వాటర్ వేయడం మర్చిపోయాను. సో దానికి వేస్తున్నాను అనమాట. ఏదో కాల్ వచ్చింది. ఈ మనీ ప్లాంట్ ఇక్కడ పెట్టాను కదా, ఇది కూడా ఎన్ని డేస్కి వాటర్ మార్చాలో నాకు తెలీదు. సో చూడాలి, అది కూడా ఎవరినైనా అడగాలి, చూడాలి. వాటర్ మరీ మురికిగా ఉంటే మార్చాలో ఏంటో తెలియదు. ఫిష్ వాటర్ కూడా చేంజ్ చేయాలి. సో దీనికి అయితే వాటర్ వేస్తున్నాను.
గ్రీన్గా బాగానే ఉంది. అప్పుడే టూ డేస్ అయింది కదా, రిజల్ట్ ఇంకా తెలియదేమో, తెలియదు ఇంకానే చూడాలి. సో వెజల్స్ అయితే అన్నీ క్లీన్ చేసాను, స్టవ్ క్లీన్ చేసుకోవడం ఉంది అది. సో ఇదే ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.